హలో ఎవ్రీవన్, శ్రావణ మాసం వచ్చేసింది, ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది కదా. ఈ టైంలో మనకు పండగలు, పూజలు, వ్రతాలు ఎక్కువగా ఉంటాయి. ఆ టైంలో మనం ఎక్కువగా పట్టు చీరలు కట్టుకోవడానికి మనం ప్రిఫర్ చేస్తాము. అందుకని మనము ముందుగా శారీని ప్రీ ప్లేటింగ్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇంకా చాలా ఈజీ క్యారింగ్ ఉంటుంది ప్రీ ప్లేటింగ్ చేసిన శారీ అయితే కనుక. అందుకని నేనైతే ప్రీ ప్లేటింగ్ చేసుకుంటున్నాను. ఈ శారీ ప్రీ ప్లేటింగ్ నేను ఇంట్లోనే యూట్యూబ్లోనే నేర్చుకున్నానండి. చూసినంత ఈజీ అయితే కానే కాదు, చాలా టెక్నిక్, చాలా ప్రాక్టీస్ చేస్తే తప్పితే మనం పర్ఫెక్ట్గా శారీ ప్రీ ప్లేటింగ్ అయితే మనం నేర్చుకోలేము. స్టార్టింగ్లో అయితే చాలా సఫర్ అయ్యాను, టెక్నిక్ అర్థం కాక. తర్వాత ఎక్కువసేపు ప్రాక్టీస్ చేసేటప్పుడు బాడీ పెయిన్స్, తర్వాత నడుము నొప్పి వచ్చేది. కానీ ఎలాగైనా సరే ప్రీ ప్లేటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని గట్టిగా అనుకొని నేనైతే శారీ ప్రీ ప్లేటింగ్ నేర్చుకున్నాను. చాలా ప్రాక్టీస్ తర్వాత కానీ నాకు చాలా పర్ఫెక్ట్గా ప్రీ ప్లేటింగ్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే చాలా హ్యాపీగా నా శారీస్ని నేను చక్కగా ప్రీ ప్లేటింగ్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.